Operation Sindhoor అనేది అదేదో ఒక చిన్న చిత్తక వ్యవహారం కాదు, ఏది చిన్న చిత్తక వ్యవహారం కాదు. బాలాకోట్ స్ట్రైక్స్ అనండి, సర్జికల్ స్ట్రైక్స్ చేశారు యూరి అది కానండి, ఏదైనా సరే చిన్న చిత్తక వ్యవహారం కాదు. దానికి చాలా పెద్ద ప్లానింగ్ ఉంటుంది. ఏ దేశమైనా సరే, ఇజ్రాయెల్ గాజా మీద అయినా ఒక తీవ్రవాది చేయాలంటేనే ఎన్నో నెలల పాటు, ఇప్పుడు పహల్గామ్లో ఎవరైతే తీవ్రవాదులు దాడి చేశారో వాళ్ళు 6 నెలల నుంచి 8 నెలల పాటు స్కెచ్ చేసుకుని ఇంటెలిజెన్స్ హెడ్లు కానీ ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ అక్కడ ఉన్నారని తెలుసుకుని, నేవీ ఆఫీసర్ ఉన్నాడని తెలుసుకుని 26 మందిని పొట్టన పెట్టుకున్న నీచులు. గతంలో కూడా 2023లోనో 24లో కూడా ఇదే పహల్గామ్లో అటాక్ జరిగింది, ఒకళ్ళిద్దరు చనిపోయారు. కానీ దాని పట్ల ప్రభుత్వం కానీ ఇంకొకళ్ళు కానీ సీరియస్గా తీసుకోవాలా, ఇట్లా కాదు చాలా గట్టి దెబ్బ కొట్టాలి, ఇంకొక ముంబై అటాక్ లాంటిది చేయాలి, తాజ్ హోటల్ అటాక్ లాంటిదని పూనుకుని పని కట్టుకుని చాలా ప్లాన్డ్గా చేసినటువంటి భయంకరమైన అటాక్ అది. సో దానికే ఒక దుర్మార్గుడు ఒక నీచపు పని చేయడానికే ఎటువంటి భేషజాలు ఉండవు కదా వాళ్ళకి, ఎవడేమైపోయినా పర్లేదు కదా. ఈ గ్యాప్లో చేసే వ్యవహారంలో ఎవడేమైపోయినా పర్లేదు, కానీ ఒక మంచోడు అట్లా కాదు కదా. మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెక్ చేసుకోవాలి, చూసుకోవాలి, ఇన్ఫార్మ్ చేయాలి, ఎవరికి ఏం కాకుండా చూసుకోవాలి. అవన్నీ చూసుకుని చేసినటువంటి అతిపెద్ద దాడి అనమాట ఇది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలోని అమాయక ప్రజల మీద జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ సైన్యం Operation Sindhoor చేపట్టింది. ఈరోజు తెల్లవారుజామున పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద శిబిరాల మీద మెరుపుదాడులు చేసింది. పహల్గాం మూచకోతకి ప్రతీకారంగా భారతదేశం జరిపిన దాడుల్లో పహల్గాంలోని బహల్పూర్లో 100 మందికి పైగా జైషే మొహమ్మద్ ఉగ్రవాదులు మరణించినట్టు తెలుపుతోంది. అధికారుల ప్రకారం భారతీయ లక్ష్యంగా చేసుకుని 9 ప్రాంతాలు బవల్పూర్లోని జేఎంఏ ప్రధాన కార్యాలయం, మురిద్కేలోని లష్కరే తోయిబా, 2 పాకిస్తాన్ పంజాబ్లోనివి. తెల్లవారుజామున 1:44 గంటలకు ఆపరేషన్ సింధూర్లో భాగంగా సైనిక దాడులు నిర్వహించినట్లు రక్షణ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది. అయితే ఏప్రిల్ 22న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిలో 28 మంది మరణించిన సంగతి తెలిసిందే. ఉగ్రదాడి వెనుక పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థ హస్తం ఉన్నట్టు పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపించాయి. ఈ నేపథ్యంలో లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వంటి ఉగ్ర సంస్థల మీద భారత సైన్యం విరుచుకుపడింది. భారత్ జరిపిన దాడుల్లో దాదాపు 100 మందికి పైగా ఉగ్రవాదులు చనిపోయారని చెప్తున్నారు. అంటే ప్లాన్ ఎట్లా ఉందో చూడండి. india వైడ్ కానీ మనం కానీ అందరం ఏం ఆలోచిస్తున్నాం, అరే మాక్ డ్రిల్, అరే మాక్ డ్రిల్, అరే మాక్ డ్రిల్ పెట్టబోతున్నారు, మాక్ డ్రిల్ అంటే ఏం చేయాలి, అసలు ఏంటి, సైరన్స్ వస్తాయంట, ఈ కైండ్ ఆఫ్ థింగ్లో. పాకిస్తాన్ ఏమో వాళ్ళు ఇంకా మాక్ డ్రిల్ చేసుకుంటున్నారు, వాళ్ళు పెద్ద పీకేదేం లేదు ఇప్పట్లో అని వాళ్ళు. కానీ ఏం చేశారు నరేంద్ర మోడీ చాలా ప్లాన్డ్గా 3 రోజుల ముందే వీళ్ళందరినీ పిలిచి, త్రివిధ దళాలని పిలిచి కూర్చోపెట్టి, నేవీ కానీ ఎయిర్ కానీ ఆర్మీ కానీ ల్యాండ్ మీద ఆర్మీ కానీ వీళ్ళందరినీ కూర్చోపెట్టి మనం ఏం చేయగలం, ఈ ప్రాంతాన్ని మన వాళ్ళు ఫిక్స్ చేశారు, అప్పటి నుంచే ఉంది, వీళ్ళు అసలు ఆగట్లేదు, వీళ్ళని ఏం చేయాలి, ఏ రకంగా వీళ్ళ మీద బహవల్పూర్లో ఏ రకమైన దాడులు చేయాలి, జేఎం యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా కనుక్కుని పెట్టుకుని ఆఖరి గంట వరకు కూడా మాక్ డ్రిల్స్ మీదే దేశం ఉన్నట్టు చూపించి అర్ధరాత్రి పూటలు కొట్టారు. ఒంటి గంట పావుతక్కువ ఒంటి గంటకు ఫిక్స్ అయ్యి 1:44 క్లోజ్ చేశారు కథని. సో ఆ లెవెల్లో ప్లానింగ్ అనేది అద్దరిపోయింది అనిపించింది నాకు.